విజయనగరం జిల్లా చీపురుపల్లి పట్టణంలో ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు దివ్యాంగులకు పెరిగిన పింఛన్ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ విప్ గద్దె బాబురావు, మాజీ ఎంపీపీ రౌతు కామానాయుడు, పట్టణ అధ్యక్షుడు గవిడి నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కళా వెంకట్రావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుందని అన్నారు. పెంచిన నాలుగు వేల పింఛన్ను మొదటి నెల నుంచి అందిస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమేనని ఆయన పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేక వైసీపీ నాయకులు అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారని JANASENA నియోజకవర్గ ఇన్ఛార్జ్ విసిగినేని శ్రీనివాసరావు విమర్శించారు.
స్టీల్ ప్లాంట్ తెచ్చి ఆ ప్లాంట్ గవర్నమెంటే ఉంచాలి అని చెప్పి మోడీ చేత ఇప్పించినటువంటిది ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అని చెప్పి మీకు అందరికి నేను మనవి చేస్తున్నాను. దాని గురించి మీకు మాట్లాడడానికి అర్హత లేదు YSRCP నాయకులకి. జగన్మోహన్ రెడ్డికి మాట్లాడే అర్హత లేదు. ఆ ఐదు సంవత్సరాలు ఏం చేశారు మీరు? అలాగే మిట్టల్ అని చెప్పి ప్రైవేట్ స్టీల్ ఫ్యాక్టరీ మరొకటి వస్తుంది అనకాపల్లి దగ్గర, నక్కపేట దగ్గర, నక్కపల్లి ఎన్టీ రామారావు గారు పెట్టారు. అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ డీలర్ని డీలర్ని పెట్టి బియ్యం ఇవ్వాలి, రెండు రూపాయలు కిలో బియ్యం. అప్పుడు ఈ ప్రాంతంలో ఎవరు కూడా అన్నం పట్టు తెచ్చి వచ్చేది కూలికి వస్తే, తక్కింది అంబలు కానీ జొన్నలు ఆడ్చి ఇవన్నీ ఇస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అనేక విధాలుగా పైకి పెరుగుతుంది. వాళ్ళకి సేవలు అందించడానికి లేబర్ అందరికీ పని ఉంటుంది. ఈ విధంగా ఆలోచించేది ఒక్కటే చిన్న ఉదాహరణ, రోజు మనందరం నడుస్తున్నాం. రెండేళ్ళు మూడేళ్ళు నాకు తెలియదు, రైల్వే బ్రిడ్జి.